యోవేలు ప్రవక్త గురించి కొన్ని విషయాలు మనం నేర్చుకున్నాము. ఈరోజు వీలైతే ఇద్దరు ప్రవక్తల గురించి చెప్తాను. ఒక చెరొక ప్రవక్త గురించి కొద్ది కొద్ది సమయం ధ్యానం చేద్దాం. అయితే మొదటిగా యోవేలు ప్రవక్త గురించి నేర్చుకున్నప్పుడు మనం కొన్ని విషయాలు నేర్చుకున్నాము. అదేంటంటే, పురుగులు తినివేసిన పంటను, మిడతలు తినివేసిన పంటను, ఇంకా చీడ పురుగులు, ఇంకా ఏదైతే పురుగులు ఉన్నాయో అవన్నీ తినివేసిన పంటను నేను మరలా నీకు ఇచ్చేస్తాను అనేటువంటి విషయాలు మనం నేర్చుకున్నాం. ఈరోజు మీకా ప్రవక్త అయిన మీకా గురించి నేర్చుకుందాము. ఈ ప్రవక్త మీకా గురించి కొన్ని విషయాలు మనం ధ్యానం చేద్దాం. అదేంటంటే, మీకా మొత్తము దాదాపుగా ఏడు అధ్యాయాలు ఉన్నాయి మీకా గ్రంథంలో. ఆయన కాలం వచ్చేసరికి క్రీస్తు శకం ఏడు వందల ముప్పై ఐదు నుండి ఏడు వందల పదవ సంవత్సరం. ఏడు వందల ముప్పై ఐదు నుండి ఏడు వందల పది అంటే దాదాపు ఎన్ని సంవత్సరాలు చెప్పండి? పది నుండి ముప్పై ఐదు అంటే ఇరవై ఐదు సంవత్సరాలు. దాదాపు ఈయన ప్రవక్త ఉన్న కాలము ఇరవై ఐదు సంవత్సరాలు. ఒక అధ్యాయాలు ఏడు ఉన్నాయంట. ఇందులో అసలు ముఖ్యమైన వ్యక్తులు ఎవరంటే సమరయమరు మరియు యెరూషలేం ప్రజలు. సమరయులు, యెరూషలేం. ఈ మీకా ఎవరికి ప్రవక్త? యూదా దేశానికా, ఇజ్రాయెల్ దేశానికా? అంటే మనం ఇప్పుడు చెప్పుకునే ప్రవక్తలు మొదటి నుండి చెప్పుకున్నాం కదా, ఈ ప్రవక్తలందరూ కూడా యూదా ప్రాంతానికి. యూదా అంటే ఎన్ని గోత్రాలు ఉన్నాయి చెప్పండి? యూదా గోత్రం కింద, యూదా యూదా రాజ్యం కింద ఎన్ని గోత్రాలు ఉన్నాయి? రెండు గోత్రాలు. ఇస్రాయేల్ రా ఇస్రాయేల్ రాజ్యం కింద పది గోత్రాలు. ఈ యూదా గోత్రం కింద ఉన్నటువంటి ఈ రెండు గోత్రాల నుండి వచ్చినటువంటి రాజుల్లో దావీదు ఉన్నాడు, సొలొమోను వాళ్ళ సంతానం అంతా వచ్చారు, మంచి మంచి రాజులు ఉన్నారు. వారి తర్వాత కొంతమంది రాజులు ఉన్న కాలంలో ఈ మీకా వచ్చాడు, ప్రవక్తగా ఉన్నాడు. ఈయన ప్రవచించాడంట. ఇరవై ఐదు సంవత్సరాలు ప్రవక్తగా పనిచేశాడు. అయితే ఈయన చెప్పినటువంటి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మీకా గ్రంథం ఆరో అధ్యాయము చూడండి ఒకసారి. మీకా ఆరో అధ్యాయము ఎనిమిదో వచనం ఒకసారి చదవండి. ఆ మనుష్యుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియచేయబడి ఉన్నది. న్యాయముగా నడుచుకునుటయు, కనికరమును ప్రేమించుటయు, దీన మనసు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. ఇది మనకి మీకా వచ్చి ప్రవచించిన వాటిలో మెయిన్ ఆయన కాన్సెప్ట్ ఏంటంటే, చూడండి, మనుషుడానికి ఏది ఉత్తమో అది నీకు తెలియచేయబడి ఉన్నది. న్యాయంగా నడుచుకునుట ఏంటంట? న్యాయంగా నడుచుకునుట, కనికరము ప్రేమించుటయు దీన మనస్సు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుట ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. ఇది మీకా సారాంశం. కాబట్టి అసలు మీకా అనే పేరుకు అర్థం ఏంటంటే యెహోవా వంటి వారెవరు ఉన్నారు, యెహోవా వంటి దేవుడు ఎవరు, యెహోవా లాంటి వాళ్ళు ఎవరు అని దాని అర్థం అంట మీకా అంటే. కాబట్టి గుర్తుపెట్టుకోండి, మీకా గురించి మనం జ్ఞాపకం చేసుకుంటే మీకా గ్రంథం ఒకటో అధ్యాయం చూడండి, మొదట వచనము. యోతాము, ఆహాజు, హిజ్కియా అను యూదా రాజుల దినములలో మీకాకు ప్రత్యక్షమైన యెహోవా వాక్కు. ఈ నా ఒక్క నిమిషం, ఈ ఏ ఏ రాజులు ఉన్నారంట? యోతాము, ఆహాజు, హిజ్కియా అని యూదా రాజుల దినములలో షోమ్రోను గూర్చియు యెరూషలేమును గూర్చియు దర్శన రీతిగా మొరస్తీయుడైన మీకాకు ప్రత్యక్షమైన యెహోవా వాక్కు. ఇప్పుడు చూడండి రెండో వచనం. సకల జనులరా ఆలకించుడి, భూమి నీవును నీలో ఉన్న సమస్తమును చెవియొగ్గి వినండి. ప్రభువగు యెహోవా మీ మీద సాక్ష్యం పలకబోచున్నాడు. పరిశుద్ధ స్థలములో నుండి, పరిశుద్ధాలయంలో నుండి ప్రభువు మీ మీద సాక్ష్యంగా పలకబో. ఇదిగో యెహోవా తన స్థలము విడిచి బయలుదేరుచున్నాడు. ఆయన దిగి భూమి యొక్క ఉన్నత స్థలం మీద ఆయన నడుగు అగ్నికి మైనము కరుగునట్లు పర్వతములు కరిగిపోవును, లోయలు అవి కరిగిపోవును. యాకోబు సంతతి చేసిన తిరుగుబాటును బట్టి ఇశ్రాయేలు సంతతి వారి పాపమును బట్టి ఇదంతయు సంభవించును. తిరుగుబాటు చేయుటకు మూలమేమి? అది షోమ్రోను యూదా వారి ఉన్న స్థలంలో ఎక్కడ యెరూషలేములో వారు కావా. చాలు వినండి. ఇదంతా మీకు చదివితే మీకు జనరల్గా ప్రవచనాలు ఈ ప్రవక్తలు చెప్పే అన్ని చదివితే కొన్ని కొన్ని మీకు అర్థం కావు. ఇక్కడ చూడండి, ఏ రాజులు ఉన్నారు? యోతాము, ఆహాజు, హిజ్కియా అని యూదా రాజుల దినాల్లో ఈ మీకా వచ్చి దర్శన రీతిగా దేవుడు ఏం చెప్పాడంటే, యెరూషలేమా, షోమ్రోను, ఇజ్రాయేలు సంతానమా, మీరు వినండి. మీరు దేవునికి కోపం పుట్టించారు కాబట్టి దేవుడు మీ మీదకి దిగివచ్చి మిమ్మల్ని నాశింప చేయబోతున్నాడు. కాబట్టి జాగ్రత్తగా వినండి, మీరు దేవుని మీద తిరుగుబాటు చేశారు, ఇకనైనా మారండి అనే మాటలు చెప్తూ మాటలు చెప్తూ ఆయన ఏమంటున్నాడంటే, న్యాయంగా నడుచుకుంటా, కనికరము, ప్రేమ, దీన మనసు కలిగి ఉంటా, ఇదే యెహోవా మిమ్మను అడుగుచున్నాడు. ఎందుకంటే ఆ రోజుల్లో అంటే అనేక మంది ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రవక్తలు ఉన్నారు చాలామంది. బయలు ప్రవక్తలు ఎంతమంది ఉన్నారు? దాదాపుగా ఎంతమందిని ఏలియా చంపించాడు చెప్పండి? నాలుగు వందల యాభై మంది బయలు ప్రవక్తలు. అంటే ప్రజలను దేవుని వైపు కాకుండా వేరే వైపు నడిపించే కొంతమంది ప్రవక్తలు ఉన్నారు. ఆ ప్రవక్తలందరూ కూడా దేవునికి దూరం చేస్తాను కాబట్టి ఆ నాయకులను ప్రవక్తలను ఖండించి వారి పాపాన్ని బయటపెట్టి పాపులను ప్రేమిస్తాడు అని తెలియజేయడం కోసము దేవుడు మీకాను పంపించి వాళ్ళు మారు మనసు తీసుకురా యూదా రాజుల్లో. ఆ రోజులో ఒక రాజు కూడా ఉన్నాడు కదా, ఆయన ఎవరు? హిజ్కియా. హిజ్కియా ఉన్నప్పుడు ఇంకో ఇంకొక ప్రవక్త ఉన్నాడు, చెప్పండి ఆయన ఎవరు?
హిజ్కియాకి ఒక ప్రవక్త వచ్చి చెప్పాడు, నీవు మరణమైపోతున్నావు, ఇల్లు చక్కబెట్టుకొని. ఎవరు చెప్పారు? యెషయా. ఆల్రెడీ యెషయా దాదాపు పెద్దవాడైపోయాడు, అరవై సంవత్సరాల పైన ప్రవచనాలు చెప్పాడు. ఆ తర్వాత కాలంలో ఆయన అయిపోయే టైంలో, హిజ్కియా ఇంకా పాలన అయిపోయే టైంలో వచ్చాడు ఈ మీకా. ఈ మీకా రాసిన ప్రవచనాల్లో ఆయన ఏం చెప్తాడంటే, ఈ రాజు కూడా ఉన్నాడు. ఇటువైపు యూదా రాజ్యము రెండు గోత్రాలు, అటువైపు ఇశ్రాయేల్ రాజ్యము పది గోత్రాలు. ఈ పన్నెండు గోత్రాలలో ఈ వీళ్ళకి ప్రవచనం చెప్పాడు, వాళ్ళకి కూడా ప్రవచనం చెప్పాడు మీకా. ఈయన ఏం చేస్తాడంటే ఈ మొదటి రెండు అధ్యాయాలు ఏం తెలియజేస్తాడంటే దేవునికి వచ్చు న్యాయ తీర్పు అంట. ఒకటో అధ్యాయము రెండో వచనాలు ఏముందంటే దేవుడు న్యాయ తీర్పు తీరుస్తాడు కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి. రెండో అధ్యాయం చూడండి ఒకసారి. మంచముల పరుండి మోసక్రియలు యోచించుచు దుష్కార్యములు చేయవారికి శ్రమ. చూడండి ఇక్కడ ఏమన్నాడంటే దుష్కార్యములు చేయటానికి ఆలోచిస్తారు చూసావా, ఎవరిని మా పాడు చేద్దాము, ఎవరిని నాశనం చేద్దాము. మన ఇళ్లలో కూర్చొని ఎప్పుడు కూడా ఒకరి గురించి తప్పుగా మాట్లాడుకొని వాళ్ళని నశింపజేయాలని మనం ఆలోచిస్తూ ఉంటాం. మోసపు క్రియలు ఆలోచించేటువంటి వారందరూ కూడా దుష్కార్యములు చివరికి అలాగ చేయుట వారి స్వాధీనంలో ఉన్నది, కానీ వారు పొద్దు పొడవుగానే చే వారి భూములు ఆశించి పట్టుకుందరు, ఇళ్ళు ఆశించి ఆక్రమించుకుందరు. ఇవన్నీ మీరు చదివితే దేవుడు ఏమంటున్నాడంటే వీరందరికీ శ్రమ, దుష్కార్యములు చేయవారికి, మోసపు క్రియలు జరిగించేవారికి అందరికీ శ్రమ అని చెప్పి యెరూషలేములో యూదా ప్రాంతంలో ప్రకటిస్తూ ఉన్నాడు. ఇప్పుడు అలాగే రెండో అధ్యాయము పదమూడు వచనం చూడండి, పన్నెండు నుంచి చూద్దాం. యాకోబు సంతతి తప్పక నేను మిమ్మల్ని అందరినీ పోగు చేయుదును, ఇశ్రాయేల్లో శేషించిన వారిని తప్పక సమకూర్చుదును, బొస్రా గొర్రెలు కూడినట్లు సమకూర్చుదును, వారి పోగు చేతును గొప్ప ధ్వని పుట్టినట్లుగా మనుషుల విస్తారముగా కూడుదురు. ప్రాకారములు పడగొట్టేవాడు వారికి ముందుగా, చూడండి, ప్రాకారములు పడగొట్టేవాడు వారికి ముందుగా పోను, వారు గుమ్మమును పడగొట్టి దాని ద్వారా దాటిపోరు, వారి రాజు వారికి ముందుగా నడుచును, యెహోవా వారికి నాయకుడిగా, యెహోవా వారికి నాయకుడిగా. ఎప్పుడు నేను మిమ్మల్ని పోగు చేస్తానని దేవుడు ముందుగా చెప్పాడు. చూడండి ఇక్కడ యాకోబు సంతతి తప్పక నేను మిమ్మను అందరినీ పోగు చేయదును, యాకోబు సంతతి తప్పక నేను మిమ్మల్ని అందరినీ పోగు చేస్తాను. ఎప్పుడు మీరు సరి చేసుకొని దేవుని వైపు తిరిగినట్టయితే అప్పుడు నేను పోగు చేస్తాను, పోగు చేసి శేషించిన వారిని తప్పక సమకూరుస్తాను. అప్పుడు దేవుడు ఏమంటున్నాడు సార్, ప్రాకారం పడగొట్టే వారికి ముందుగా పోవచ్చు, గుమ్మం పడగొట్టి దాని ద్వారా దాటిపోవచ్చు, నేను ముందుగా నడిచే వారికి నాయకుడిగా. ఎప్పుడంట? ఎప్పుడు ఇది అందజేసే దేవుడు?
చెప్పండి. ఇప్పుడు దేవుడు నీకు నాయకుడు ఉండాలంటే ఆ పాపం విడిచి లోకం విడిచి దేవునికి సమర్పించుకోవాలి. అప్పుడు మాత్రమే నేను వచ్చి మీకు నాయకుడిగా ఉండి నేను మిమ్మల్ని నడిపిస్తాను. ఇక ముందేం చెప్పాడు? ముందు చూస్తే కనుక మీరు సకల జనులారా, మీరు దేవునికి దూరం అయిపోయారు, కాబట్టి సరి చేసుకోండి, సరి చేసుకుని దేవుని వైపు తిరగండి, లేదంటే దేవుడు మిమ్మల్ని శిక్షిస్తాడని చెప్పాడు. ఈ రెండో అధ్యాయం ఏం చెబుతున్నానంటే, మీరందరూ నేను సమకూర్చినప్పుడు వచ్చి నా మాట వింటే మీకు అందరికీ నేను నాయకుడిగా ఉండి మెట్టగా ఉన్న స్థలాలన్నీ సరిచేసి మీకు నడిపిస్తా. ఇప్పుడు చూడండి, దేవుని యొక్క నాయకత్వం ఉండడం చాలా మేలు. లోకములో ఉన్న నాయకత్వంలో ఉంటే మనకి ఆ లోకస్తులు మోసం చేయొచ్చాము, కానీ దేవుడు ఎప్పుడు కూడా మనల్ని మోసం చేయనే చేయడు. కాబట్టి ఆయన నాయకుడిగా ఉండి నడిపిస్తే ఎలా ఉంటుందో తెలుసా? దేవుడు నడిపిస్తే ఎలా ఉంటుందో చెప్పండి. నలభై సంవత్సరాలు నడిపించాడు దేవుడు ఇజ్రాయేలీలందరినీ. వారు నడుస్తూ ఉంటే వారికి ఆకలైంది. దేవుడు ఆకలి ఎలా తీర్చాడు? ఆకాశం నుండి మన్నాను పంపించాడు. ఎన్ని సంవత్సరాలు? నలభై ఏళ్ళు. మీరు ఏదన్నా ఎవరైనా బాగున్నప్పుడు మీ బంధువుల ఇంటికి వెళ్ళండి, బంధువుల ఇంటికి వెళ్ళి కూర్చోండి. మిమ్మల్ని ఎన్ని రోజులు పోషిస్తారు? ఏది లేకుండా ఇలా మీ బంధువుల మీద ఆధారపడి వెళ్ళారు. మీ బంధువుల ఇంటికి వెళితే వాళ్ళు మహా అయితే ఒక వారం పదులు పెట్టి తర్వాత గొనుకుతూ ఉంటారు. ఒక్క సంవత్సరం పోషించగలరా? అవకాశం. కానీ దేవుని మీద ఆనుకుంటే నలభై సంవత్సరాలు దేవుడు వారిని నాయకుడిగా ఉండి నడిపించాడు, మన్నాను కురిపించాడు. ఆ ఆకాశం నుండి మన్నాను కురిపించాడు, ఆకాశ పక్షులను పంపించి వారికి మాంసం ఇచ్చాడు. తర్వాత దేవుడు వారికి దాహమైతే దప్పిక తీర్చడానికి బండ నుండి కూడా నీళ్లు. ఇప్పుడు బండ నుండి నీళ్ళు ఇవ్వడం, ఆకాశంలో మన్నా కురవటం, పక్షులు రావడం అనేది జనరల్గా జరుగుతాయా? బండలో నీళ్లు ఉంటాయా? మీరు ఏదైనా బండ పగల కూడా చూడండి, బండే ఉంటుంది. కానీ బండలోంచి నీళ్లు రావటం అనేది దేవుని యొక్క అద్భుతమైనటువంటి ఒక అసాధ్యమైనటువంటి అద్భుతాలు అవన్నీ కూడా. దేవుడు నాయకుడిగా ఉంటే ఇలాగ జరిపిస్తాడు. ఈ ఈ నలభై సంవత్సరాలు అరణ్యంలో నడుస్తూ ఉంటేనంట వారికి చీకటిగా ఉన్నప్పుడు, నైట్ చీకటిగా ఉన్నప్పుడు ఎవరు కూడా లాంతర్లు లేవు, టార్చ్ లైట్లు లేవు, ఎవరు కూడా దీపాలు లేవు. కానీ దేవుడు రాత్రిపూట వాళ్ళకి వెలుగు ఎలా ఇచ్చాడు? అగ్నిస్తంభం. రాత్రి అగ్నిస్తంభమై పగలు పగలు మేఘస్తంభం ఎందుకు పెట్టాడు చెప్పండి? ఎండ దెబ్బ తగలకుండా, ఎండ రాకుండా వారికి. ఇప్పుడు మనం వెళ్తా ఉంటే ఒక చోట ఎండ, ఒక చోట నీడ ఉంటుంది కదా. అలాగే దేవుడు వీరందరి మీదకి, ఈ రెండు సమూహం ఎక్కడ ఉంది అక్కడంతా మేఘాలు పంపించేశాడు. ఆ మేఘాలు వచ్చి వారిని కమ్ముతూ ఉన్నప్పుడు, మేఘస్తంభంగా ఉన్నప్పుడు వారు నీడ నడుచుకుంటూ వెళ్ళారు. ఎండ వచ్చినప్పుడు అలా చేశారు. రాత్రిపూట వెలుగు కోసం అగ్ని స్తంభాలు ఎక్కడ వచ్చేది తెలియదు. అగ్నిస్తంభం వెలుగుతూ ఒక పెద్ద ట్యూబ్ లైట్ లాగా వెలుగుతూ వాళ్ళని. అందుకే దేవుడు అన్నాడు, నేను మీకు నాయకుడిగా ఉండి మీకు దారి చేస్తాను, నడిపిస్తాను, కాబట్టి నా మాట వినండి, నా యొద్దకు తిరిగి రండి. ఈ మీకా చెప్పే ప్రవచనాల్లో మెయిన్ ఇవే అనమాట. కాబట్టి ఒకటో అధ్యాయం ఒకటో మూడు భాగాలుగా సృష్టిస్తే మీకా అధ్యాయంలో ఏడు అధ్యాయాలు ఉన్నాయి కదా. మొదటి భాగంలో వారు పాపులు, పాపాన్ని బయటపెట్టాడు. రెండోసరికి దేవుడు వారు మారకపోతే ఏ ఉగ్రత పంపిస్తాడో దాన్ని తెలియజేశాడు. మూడోసరికి శిక్షించబడిన తర్వాత దేవుని కృపా కనికరం ఎలా ఉంటుందో కూడా, పాపం బయటపెట్టాడు, ఉగ్రత పంపించాడు. మూడోది వారికి మీద కనికరాన్ని. మీరు ఎప్పుడైనా చూడండి, రాజుల గ్రంథాలు కూడా చదువుకుంటూ వస్తే ఒకటే, రాజులు ఎప్పుడు దేవునికి వ్యతిరేకంగా లేస్తున్నారు కదా.
దేవుడు ఎప్పుడు వాళ్ళని హెచ్చరిస్తూ ఉన్నాడు, హెచ్చరించాడు, వినపోతే శిక్షించేవాడు. అలాగే ప్రతి ఒక్క రాజ్యములో ప్రవక్తలను పంపించాడు, మాట్లాడించాడు, వారు లోబడకపోతే శత్రువులకు అప్పగించేశాడు. ఇదంతా ఫస్ట్ నుండి కూడా. కాబట్టి ఇజ్రాయేల్ రాజ్యంలో ఇప్పటికీ యుద్ధాలు ఏం జరుగుతుంది తెలుసా? దేవునికి వ్యతిరేకంగా లేచినటువంటి వారి జనాలను బట్టి వారిని శిక్షించేవాడు, మరలా హక్కున చేర్చుకుని. కాబట్టి పాపములో ఉన్నటువంటి వారిని ప్రేమించాడు, పాపాన్ని ద్వేషించాడు దేవుడు. ఒకటే చెప్పాడు, మీరు న్యాయంగా నడుచుకోండి, నీతిగా నడుచుకోండి, ఇదే నేను మీ యొద్ద అడుగుచున్నా. తర్వాత కొన్ని మాటలు చదువుకొని మనం మీకా గ్రంథాన్ని ముగించుకుందాం. చూడండి మూడో అధ్యాయంలో
నేను ఇలాగు ప్రకటించితిని.
యాకోబు సంతతి యొక్క ప్రధానులారా, ఇశ్రాయేలు అధిపతులారా, ఆలకించుడి, న్యాయం ఎరిగిండి ఎండుట మీకు ధర్మమే కదా. అయినను మేలు నసహించుకొని, చూడండి, మేలు న్యాయము చేయటము మనకి తెలుసు, న్యాయం ఏంటో న్యాయం ఎలా చేయాలో మనందరికీ తెలుసు కదా. కానీ మేలు నసహించుకొని కీడు చేయని ఇష్టపడతారంట చాలామంది. ప్రజలు ఏం చేస్తారు చెప్పండి? మేలు చేయటం తెలుసు, కానీ మేలు చేయడం తెలిసినా కానీ కీడు మాత్రమే చేస్తాం. అందుకే మేలు నసహించుకుని కీడు చేయని ఇష్టపడుదురు. నా జనుల చర్మము ఊడదీసి వారి ఎముకల మీద మాంసము ఏం చేస్తారంటే వీళ్ళు చర్మం ఊడదీసి, చూడండి ఇది మనుషుల యొక్క పద్ధతి ఎలా ఉంటుంది తెలుసా? నా జనుల చర్మము ఊడదీసి వారి ఎముకల మీద మాంసము చీల్చుచుందురు, ఎముకల మీద మాంసము చీల్చుచుందురు. నా జనుల మాంసమును భుజించు వారి చర్మమును ఒలిచి వారి ఎముకలను విరిచి ఒకడు కుండలో వేయి మాంసమును ముక్కలు చేయనట్లు బాణలో వేయి మాంసం వారు తుత్తునీలుగా పగలగొట్టి ఉన్నారు. ప్రజలు ఎలా తయారయ్యారంటే ఇక్కడ వాక్యం అదే చెప్తుంది చూడండి. మీకు ధర్మం చేయటం తెలుసు, న్యాయం ఏంటో మీకు తెలుసు, కానీ న్యాయం మాత్రం జరిగించక మేలు నసహించుకుని కీడు చేయటం ఇష్టపడతారు. కీడు మాత్రమే చేస్తూ ఉన్నారు. చాలా గుర్తుపెట్టుకోండి, ప్రజలందరికీ మనకి మేలు చేయడం తెలుసండి, కానీ తెలిసి కూడా కొంతమంది కీడే చేస్తూ ఉంటారు. ఎందుకు మేలు చేయాల్సినంత అవసరం ఏందో అనుకుంటాను. నేను ఒక విషయం చెప్తా, లోకస్తులకి విశ్వాసులకి తేడా. లోకస్తులు ఏంటంటే కంటికి కన్ను, చెప్పండి, కంటికి కన్ను పంటికి పన్ను, దెబ్బకు రెండు దెబ్బలు వేస్తారు కదా. విశ్వాసులైన వారు ఏం చేయాలి ఇప్పుడు? దేవుని ఎరిగిన వాళ్ళు ఏం చేయాలి చెప్పండి? ఒక చెంప కొడితే చూపించేవాళ్ళు ఉన్నారు ఇప్పుడు? ఒక చెంప కొడితే రెండో చెంప చూపించేవాళ్ళు ఉన్నారండి? మాట వాళ్ళ నోట్లోంచి రాకముందే మనకి నోట్లోంచి డగడగా వచ్చేస్తామండి. ఒక చెంప కొడితే రెండు చెంప చూపించమన్నాడు. ఇప్పుడు యేసుక్రీస్తు వారిని సిలువేసినప్పుడు యేసుక్రీస్తు ఒక మాట చెప్పాడు. ఏం చెప్పాడు చెప్పండి? తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగురు కనుక వీరిని క్షమించు. దేవుని ప్రేమ ఎలా ఉంటుందంటే శత్రువును కూడా క్షమించే మనస్సు దేవునిది. నేను ఒకటే చెప్తా, మీరు క్రీస్తు పోలికలోకి మార్చబడాలి అంటే క్రీస్తుని పోలి నడుచుకోండి. క్రీస్తు ఎలాగ చేశాడో అలా చేయండి. శత్రువును ప్రేమించండి, క్షమించండి. దేవుడు ఏమన్నాడంటే మీరు నాకు కుమారులై ఉండినట్లు, వాక్యం తెలుసా మీకు అది? మీరు నాకు కుమారులైనట్లు మీ శత్రువులను, మత్తయి సువార్త ఐదో అధ్యాయం చూడండి ఒకసారి.
మత్తయి సువార్త ఐదు ఆరో అధ్యాయము నలభై మూడు చదువు చదువు ఆరు కదా, ఐదు నలభై మూడు. మత్తయి సువార్త ఐదో అధ్యాయం నలభై మూడు వచ్చిన, నీ పొరుగువాని ప్రేమించి నీ శత్రువుని ద్వేషం చెప్పండి మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పున్నదేమనగా మీరు పరలోకమందు మీ తండ్రి కుమారులైనట్లు. అది చూడండి, ఇంతకుముందు మీరు విన్నారు ఒక మాట, పొరుగువాన్ని ప్రేమించి శత్రువుని ద్వేషించి అందరూ లోకస్తులందరూ ఏం చేస్తారంటే పొరుగువారిని ప్రేమిస్తారు, శత్రువుని, అదంతా లోకంలో సహజంగా జరిగేది. కానీ దేవుడు ఏం చెప్తున్నాడు, నేను మీతో చెప్పున్నది ఏమనగా, ఎవరు చెప్పారు ఈ మాట? యేసుక్రీస్తు వారు చెప్తారు, మీరు పరలోకమందున మీ తండ్రికి కుమారులై ఉండునట్లు. ఎలాగంట? దేవునికి మీరు కుమారులై ఉండాలి అంటే, జాగ్రత్తగా వినండి, కుమారులుగా మీరు ఉండాలి అంటే మీ శత్రువులను ప్రేమించాలి. ఏం చేయాలి? శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించే వారి కోసము ప్రార్థన. ఇది మనకు కుదురుతుంది అంటారా? మీరు చెప్పండి. మనందరూ ప్రార్థన చేసేవాళ్ళమే, అందరూ ప్రభు బలలో చేవేస్తున్నాము, ప్రభులో కొనసాగిపోతున్నాం. కానీ ఇవి మనకు కుదురుతాయా? నేను ఒకటే చెప్తా, క్రీస్తును పోలి నడుచుకోవాలి అనుకుంటే క్రీస్తు వలె మీరు కూడా సిలువ మోయాలి. సిలువ మోయటం అంటే ఇదేనండి, హింసించే వారి కోసం ప్రార్థన చేయడం, శత్రువులను ప్రేమ. కానీ మనస్సు మనకు ఉండదు. కానీ దేవుని బట్టి దేవుని బట్టి మనం ఏం చేయాలంట? హింసించే వారి కోసం ప్రార్థన. ఆయన చెడ్డవారి మీద మంచి వారి మీద తన సూర్యుని ఉదయింపజేసి నీతిమంతుల మీద అనీతిమంతుల వర్షము కురిపించి, మీరు ప్రేమించు వారిని ప్రేమించడంలో మీకేమి ఫలము కలుగుతుంది? వినండి జాగ్రత్తగా. మీరు ప్రేమించే వారిని ప్రేమించి మీరు అలాగే ముందుకెళ్తే మీకు ఫలమేమీ ఉండదు. సుంకరులు అలాగ చేయుచున్నారు కదా, మీ సహోదరులకు మాత్రం వందనం చేసిన మీకు ఎక్కువ చేయొచ్చు, అన్ని జనులు అలాగూ చేయుచున్నారు. అన్ని జనులు కూడా చేస్తున్నారు ప్రేమించే వారిని ప్రేమించారు. కానీ ఇక్కడ బైబిల్ వాక్యం చూడండి, నలభై ఎనిమిదో వచనం, మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు కనుక మీరు పరిపూర్ణులుగా ఉండండి. అంటే దాని అర్థం ఏంటంటే దేవుడు పరిపూర్ణుడు కాబట్టి మనం కూడా పరిపూర్ణతలో రాగాలంటే క్రీస్తు మనస్సు మనకు రావాలి. క్రీస్తు మనస్సు మనకి ఎప్పుడు వస్తుందంటే, ఎప్పుడు వస్తుంది తెలుసా? ఆయన శరీరం ఆయన రక్తం తీసుకుంటాం కాబట్టి కేవలము తీసుకోవటమే కాదు, ఆయన స్వభావం కూడా మనలోకి రావాలి. అప్పుడే మనం నిజమైన విశ్వాసులం. కాబట్టి ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇక్కడ దేవుడు చెప్పే మాట ఏంటంటే, మీరు చర్మము ఓడదీసి మాంసాన్ని చీల్చేస్తున్నారు, ఇలా చేసి జనులను హింస పెడుతున్నారు, కాబట్టి వారు కనబడకుండా మరుగు చేయబడతారు, వారిని తుత్తునీలుగా పగలగొట్టి ఉన్నారు. కాబట్టి మీరు మారు మనస్సు పొందండి అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. ఇంక తర్వాత చూడండి, మీకా గురించి కూడా కొన్ని విషయాలు నేను ధ్యా కొన్ని విషయాలు ధ్యానం చేద్దాం. ఐదో అధ్యాయం చూడండి ఒకసారి. మీకా ఐదో అధ్యాయము రెండో వచనం, బెత్లెహేము ఎఫ్రాతా యూదావారి కుటుంబంలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలు ఏలబోవాడు నీలో నుండి వచ్చును. పురాతన కాలం మొదలుకొని
పురాతన కాలపు ఆయన ప్రత్యక్షమగుచుండెను.
చాలు. ఈ వాక్యము దాదాపు క్రీస్తు పూర్వము ఏడు వందల ముప్పై ఐదో సంవత్సరం. అమ్మ వినండి, క్రీస్తుకు పూర్వము, క్రీస్తు ఇక్కడ పుట్టాడంటే ఇది జీరో అనుకుందాము. వెనక్కి వెళితే ఏడు వందల ముప్పై ఐదు సంవత్సరాల క్రితము మీకా ఒక ప్రవచనం చెప్పాడు. ప్రవచనం అంటే ఏంటి తెలుసా? జరగబోయే దానిని ముందుగానే దేవుని యొక్క ప్రేరేపణ చెప్పేవాళ్ళు. అంటే మన ఇష్ట ప్రకారం చెప్పేవాళ్ళం కాదు. కళ్ళు మూసుకొని ఏదో చూపిస్తున్నాడు, ఏదో చూపిస్తున్నాడు దేవుడు, ఏదో కనపడుతుంది, దేవుడు ఏది చెప్పినా పర్టికులర్గా చెప్పాడు. ఏదో ఏదో అని ఏమంటారంటే పరిపూర్ణత లేకుండా చెప్పలేదు. ఇక్కడ ఖచ్చితంగా చెప్పాడు ఏ ఏ ప్రాంతంలో యేసుక్రీస్తు పుడతాడు. మీకా ప్రవచనం తెలుసా? మీకా ప్రవచనము నెరవేరని పాటలు కూడా ఉంటుంది మీకు, యేసుక్రీస్తు పుట్టబోతున్నాడు. కాబట్టి మీకా అంట ఏడు వందల ముప్పై సంవత్సరాల ముందే ఒక ప్రవచనం చెప్పాడు. ఆ ప్రవచనంలో ఏముందంటే, బెత్లెహేమ ఎఫ్రతా యూదావారి కుటుంబంలో నీవు స్వల్పమైన గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలు ఏలబోవాడు నీలో నుండి వచ్చును. పురాతన కాలం మొదలు శాశ్వత కాలం వరకు ఆయన ప్రత్యక్షమగుచుండెను. కాబట్టి వినండి, ఇదంతా యేసుక్రీస్తుని గురించిన ప్రవచనం. మత్తయి సువార్త రెండో అధ్యాయం నాలుగు వచనం చూడండి. మత్తయి సువార్త రెండు నాలుగు.
కాబట్టి
కాబట్టి రాజు ప్రధాన యాజకులను ప్రజల నుండి శాస్త్రులను అందరినీ సమకూర్చి క్రీస్తు ఎక్కడ పుట్టినను వారిని అడిగాను. ఐదో వచనం, అందుకు వారు యూదయ బెత్లెహేములో ఏలయనగా యూదయ బెత్లెహేమ నీవు యూదా ప్రధానులు ఎంత మాత్రం అల్పమైన దానివి కావు, ఇశ్రాయేలు నుండి ప్రజలను పరిపాలించే అధిపతి నీలో నుండి వచ్చిన ప్రవక్త ద్వారా వ్రా ఏ ప్రవక్త ద్వారా వ్రాయబడింది? మీకా. ఈ ప్రవచన గ్రంథాన్ని ఆ రోజు ఎవరు తీసుకొచ్చారు? హేరోదు రాజు ఉన్నప్పుడు ఆయన దగ్గర ఉన్నారు చూసేవా కొంతమంది. హేరోదు రాజు దగ్గర ఉన్న కొంతమంది ఉన్నారు. ఎవరు వాళ్ళు? శాస్త్రులు, దేవుని వాక్యం. అంటే ఆ రోజు జ్ఞానులు రాగానే వారి గ్రంథాల నుంచి కూడా ఓపెన్ చేసి చూశారు. అప్పుడు వారికి ప్రవచన గ్రంథంలో ఏం రాయబడింది తెలుసా? ఏం రాయబడింది ప్రవచన గ్రంథంలో? బెత్ యూదయ బెత్లెహేములో యూదా ప్రధానులు ఎంత మాత్రం అల్పమైన దానివి కావు, ఇశ్రాయేలు ప్రజలు పరిపాలించే అధిపతి నీలోంచి వచ్చునని ప్రవక్త ద్వారా రాయబడి. కాబట్టి మీకా ప్రవచనము నెరవేర్చబడిందా లేదా? ఎప్పుడు చెప్పాడు మీకా ప్రవచనం? ఏడు వందల ముప్పై ఐదు. వినండి జాగ్రత్తగా, క్రీస్తు పూర్వము ఏడు వందల ముప్పై ఐదో సంవత్సరంలో చెప్పబడిన ప్రవచనము ఈ ఆ రోజు రెండు వేల సంవత్సరం, ఇప్పుడు మనకి రెండు వేలు అయిపోయింది, కానీ ఏడు వందల ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత మరలా ప్రవచనము హేరోదు రాజు కాలంలో నెరవేర్చబడింది. కాబట్టి మీకా మంచి ప్రవక్త కాదా? చాలా మంచి ప్రవక్త, ముందుగానే క్రీస్తు గురించి తెలియజేయబడింది. కాబట్టి ఇప్పుడు ఆరో అధ్యాయంకి వచ్చాడు మరలా. ఏదో వచ్చిన మనుషుడా ఏది ఉత్తమమో అది నీకు తెలియచేయబడి ఉన్నది, న్యాయముగా నడుచుకునుటయు కనికరమును ప్రేమించుటయు దీన మనస్సు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తింతే కదా యెహోవా నిన్ను. ఆ ఈరోజు ప్రవక్త మనతో మాట్లాడే ఒక మాట ఈరోజు జాగ్రత్తగా వాక్యం, మూలవాక్యం మీకా గ్రంథంలో మనం నేర్చుకోవాల్సింది ఇదే. మీకా ద్వారా మనం ఏం నేర్చుకోవాలంటే, మనుష్యుడా ఏది ఉత్తమమో అది నీకు తెలియచేయబడి ఉన్నది. ఈ గురించి, ఈ వాక్యం గురించి మనం నేర్చుకుంటే, ఏదైనా తోటలో దేవుడు ఒకసారి ఆదాము అవ్వను సృష్టించిన తర్వాత ఆదాముతో చెప్పాడు, ఆదామా ఏది ఉత్తమం నీకు తెలియచేయబడింది. ఇదిగో ఈ తోటలో అనేకమైన పండ్లు ఉన్నాయి, కానీ అన్నీ నువ్వు నిరభ్యంతరంగా తినవచ్చు, కానీ ఈ ఒక్క పండు మాత్రం నీవు తినకూడదు. ఆ పండు తిను దినమున నీవు నిశ్చయముగా చచ్చెదవు. పండు తినొద్దు. ఇప్పుడు దేవుడు ఆదాముకి తెలియజేశాడు లేదా ఉత్తమమైంది ఏదో తెలియజేశాడు. కానీ ఆదాము ఏం తీసుకున్నాడు? నాకు అదేం అవసరం లేదు, భార్య మాట వినేసి ఆ పండుని తిన్నాడు. ఉత్తమమైన దాన్ని దేవుడు మనకి ముందుగా తెలియ, మంచి చెడు ఏదో మనకి జ్ఞానము దేవుడు ఇచ్చాడు. అది ఏమి నిర్ణయించుకుంటావో అది నీ ఇష్టం. మంచి దారిలో వెళితేనేమో భవిష్యత్తు బాగుంటుంది, దేవుని మాట వినకుండా మన సొంత దారిలో వెళితే మాత్రం అంధకారం అయిపోతుంది. కాబట్టి దేవుడు మీకా ద్వారా ఇజ్రాయేల్ ప్రజలతో మాట్లాడుతున్నాడు, మనుషుడా నీ ఏది ఉత్తమం అది నీకు తెలియచేయబడి ఉన్నది, న్యాయముగా నడుచుకుంటా. ఫస్ట్ ఏంటంట? న్యాయంగా నడుచుకోవాలి. న్యాయం అంటే ఏంటి చెప్పండి మీరు? న్యాయం అంటే ఏంటి? అన్యాయం ఉండకూడదు. న్యాయము కానిది అన్యాయము. న్యాయం అంటే ఏంటి మీకు తెలుసు. న్యాయం అంటే మనం విపులంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇప్పుడు ఏదైనా సరుకులు అమ్మేవాళ్ళు ఏదైనా షాపుల్లో న్యాయంగా బేరం అమ్ముకోవాలి. ఏదైనా పాలు పోసుకునేవాళ్ళు ఉంటారు, వాళ్ళు ఏం చేయాలి? న్యాయముగా పాలు పోయాలి. తర్వాత మీరు ఉద్యోగం చేసేటప్పుడు అక్కడ ఎలా ఉండాలి? న్యాయంగా, అన్యాయంగా ప్రవర్తించకూడదు. వీడు మనవాడు, వాడు బాధ్యవాడు అని చెప్పేసి లంచాలు తీసుకుంటూ అన్యాయంగా ప్రవర్తిస్తారు. బైబిల్ వాక్యం చెప్తుంది చూడండి, న్యాయముగా నీవు ప్రవర్తించాలి. ఎక్కడైనా ఇంట్లో వారైనా బయట వాళ్ళైనా న్యాయంగా నిలబడండి. ఇది దేవుని యొక్క నీతి. ఇది వీడు నావాడు, వాడు నావాడు అని మన స్వార్థం చూపిస్తే అది అన్యాయం అయిపోతుంది. కాబట్టి మీరు ఎప్పుడు ఎలా ఉండాలి తెలుసా? దేవుని న్యాయం పట్టుకోండి. అది ఎవరైనా సరే, ఎవరు అనుకున్నా కానీ మీకు అనవసరం, మీరు మాత్రం న్యాయంగా నిలబడటం నేర్చుకోండి. తర్వాత న్యాయముగా నడుచుకునుటయు కనికరమును ప్రేమించుటయు. ఏంటంటే కనికరమును ప్రేమించుట. చూడండి, కనికరము కలిగి ప్రేమ కలిగి ఉండండి అని వాక్యం సెలవిస్తుంది. అదే దేవుడు మీకాతో చెప్పాడు, నువ్వు వెళ్ళి ఇజ్రాయేల్ ప్రజలతో చెప్పు, కనికరమును ప్రేమ కలిగి ఉండమని చెప్పు. తర్వాత దీన మనస్సు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుట. ఏం కావాలంట? దీన మనస్సు. దీన మనస్సు అంటే ఏంటి మీరు చెప్పండి? దీన మనస్సు బైబిల్ గ్రంథంలో మాట్లాడే దీన మనస్సును వస్త్రమును ధరించుకునండి. పేతురు పత్రిక రాసిన పత్రికలో చూడండి ఒకసారి, ఐదో అధ్యాయం అనుకుంటా. మొదటి పేతురు ఐదో అధ్యాయము ఐదో వచనం. చిన్నలారా మీరు పెద్దలకు లోబడి ఉండుడి, మీరందరూ ఎదుటివాని యెడల. ఎవరు అందరా కొంతమందా చెప్పండి? బైబిల్ ఏం చెప్తుంది? అందరా కొంతమందా?
చదవండి అమ్మ అక్కడ. మీరందరూ ఎదుటివాని యెడల దీన మనస్సు అను వస్త్రము ధరించుకొని మిమ్మును అలంకరించుకునుడి. దేవుని మాటలు చూడండి, దీన మనస్సు అనే వస్త్రము ధరించుకోవాలి, మిమ్మల్ని అలంకరించుకోండి. దేవుడు అహంకారం ఎదిరించి దీనిలోకి కృప అనుగ్రహించును. అహంకారం ఎదిరిస్తాడు, దీనిలోకి ఏం చేస్తాడంట? కృప అనుగ్రహిస్తాడు. కాబట్టి ఎవడి అహంకారం వాడిని తినేస్తుంది, ఎవని గర్వం వానిని తగ్గిస్తుంది. గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఇక్కడ వాక్యంలో ఎదుటివాని యెడల దీన మనస్సు అనే వస్త్రాలు ధరించుకోండి. వస్త్రాలు ఎక్కడ దొరుకుతాయి చెప్పండి? ఇవి నాకు తెలిసి అనేక రకాల వస్త్రాలు ఉన్నాయి. వింటున్నారా? మనం మనం వేసుకున్న వస్త్రాలు కాటన్ అని, లెనిన్ అని, తర్వాత పాలిస్టర్ అని, సిల్క్, చాలా రకాల వస్త్రాలు ఉన్నాయి. దేవుడు ఏమంటాడంటే మీరు వేసుకున్న వస్త్రాలు ఏమో కానీ మీ ఒక ఒక వస్త్రం మాత్రం ధరించుకోనండి. ఎదుటివాని యెడల దీన మనస్సు అనే వస్త్రాన్ని ధరించుకోవాలి. అది ఎలా ధరించుకోవాలి చెప్పండి? దీన మనస్సు అంటే ఎదుటివాళ్ళు కనపడంగా దీనంగా చూడటమా? ఎదుటివాళ్ళు కనపడంగా దీనంగా బిహేవ్ చేయటమా? కాదు. దీన మనస్సు అంటే నీకున్న స్థితిని బట్టి, ఓకే, నీకున్న ధనాన్ని బట్టి, నీకున్న ఇది బట్టి, దేనిని బట్టి కూడా మనము ఎదుటివాని యెడల గర్వం అనేది చూపించకుండా తగ్గించుకొని, అన్నీ ఉన్న నాకు ఎలా ఉంటుందంట, ఏది లేనాకేమవుతుందంట. కాబట్టి నేనేమంటానంటే దేవుని కృపతో మనకు అన్నీ ఇచ్చాడు, ఈరోజు మనకు అన్నీ ఇచ్చాడు. కాబట్టి మనం ఎలా ఉండాలంటే ఎక్కడ కూడా నేను ఇది అని మనం ఎదుటి వ్యక్తి దగ్గర ప్రౌడ్గా మనం మాత్రము ఉండకూడదు. ఇది బైబిల్ చెప్తుంది, ఎదుటివాని యెడల దీన మనస్సు అనే వస్త్రాన్ని ధరించుకో, దీన మనస్సు అనే వస్త్రాన్ని ధరించుకోవాలి. కాబట్టి ఈ విధంగా నేను అడిగేది ఒకటే, దీన మనస్సు అనే దీన మనస్సు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా యెహోవా నిన్ను, ఇంతే కదా దేవుడు అడిగేది. కాబట్టి ఈరోజు మీకా ద్వారా మనం నేర్చుకోవాల్సిన అంశము ముఖ్యంగా ప్రాముఖ్యంగా ఏది ఉత్తమమో అది తెలియచేయబడు. న్యాయంగా నడుచుకునుట, కనికరము ప్రేమించుట, దీన మనస్సు కలిగి దేవుని ఎదుట ప్రవర్తించి ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు. హలో, మీకా గ్రంథంలో మనం ఎక్కువ నేర్చుకోవాల్సింది ఏం లేదు. మీకా చెప్పేది ఒకటే, ఇదే మూలవాక్యం. మీకా మనతో మాట్లాడుతుంది ఏంటంటే, మీరందరూ కూడా ఎదుటివాని యెడల దీన మనస్సుని వస్త్రం ధరించుకొని ఏది ఉత్తమో ఏది అనుకూలం చూసుకొని ప్రేమ కలిగి దయ కలిగి కనికరం కలిగి ఉండండి, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. సకల జనులారా మీరు ఇదే చేయండి అని దేవుని వాక్యం మనకి తెలియజేస్తుంది. ఒక ఇంకొకసారి మీకా గురించి ఒకసారి ధ్యానం చేసుకుని ముగించుకుందాం. మీకా మీకా అంటే అర్థం ఏంటి చెప్పండి? అదా చెప్పా. మీకా అంటే అర్థం ఏంటి?
యెహోవా వంటి వారు ఎవరు? గుర్తుపెట్టుకోండి, మీకా అంటే యెహోవా వంటి వారు ఎవరు అర్థం అది. తర్వాత మీకా గ్రంథంలో మొత్తం ఎన్ని అధ్యాయాలు ఉన్నాయంట? ఏడు అధ్యాయాలు ఉన్నాయి. ఏడు అధ్యాయాల్లో మూడు భాగాలు విభజిస్తే, సకల జనులారా మీరందరూ దేవునికి దూరమై పాపం చేసి ఉన్నారు, లేదంటే మీ మీద దేవుని ఉగ్రత వస్తుంది, మారు మనసు పొందండి, పశ్చాత్తాపడండి, దేవుని వైపు తిరగండి, దేవుడు మిమ్మల్ని ఆశ. ఏ ప్రవక్త చెప్పినా ఇవే మాటలు చెప్పేది. కాబట్టి మీకా ఈ మూడు అంశాలను ఇజ్రాయెల్ యూదుల ప్రజలకి తెలియజేస్తూ వచ్చాడు. ఇప్పుడు మీకా ఏ రాజ్యానికి ప్రవక్తగా ఉన్నాడు? యూదా రాజ్యం, ఇస్రాయేల్ రాజ్యమా? యూదా రాజ్యం. యూదా రాజ్యంలో గోత్రములు ఎన్ని? రెండు గోత్రాలు. ఈ రెండు గోత్రాలకి ప్రవచనంగా అప్పుడప్పుడు ఇజ్రాయేల్ వారికి కూడా ప్రవచనాలు చెప్పాడు. ఈయన ప్రవచించాడు. ఈయన ఉన్నప్పుడు కొంతమంది రాజులు ఉన్నారు. ఆ రాజులు ఎవరు చెప్పండి? మొదటి అధ్యాయంలోనే ఉంది, మొదటి వచనంలో చూడండి, యోతాము, ఆహాజు, హిజ్కియాను, యూదా రాజులు. కాబట్టి వీరందరికీ బోధించి ఆ రోజు ఆయన వారందరికీ ప్రవచనాలు చెప్పి అనేక మందిని మారు మనసు పొందని హెచ్చరించాడు. మరి మీకా నిజంగా ఆ రోజు చేసినటువంటి ప్రవచనాల్లో ఇంకొక ప్రాముఖ్యమైన ప్రవచనం ఏంటంటే, యేసుక్రీస్తు బెత్లెహేము ఆయన జన్మి బెత్లెహేములో జన్మిస్తాడని ముందుగానే ప్రవచించినటువంటి వ్యక్తి మీకా. ఓకే, మీకా గురించి ఇది ఇది క్లుప్తమైనటువంటి సమాచారము కాబట్టి గుర్తుపెట్టుకోండి. ఈ మీకా గురించి మనం ఏం నేర్చుకోబోతున్నాం? ఒక మూలవాక్యం చెప్పండి, మీరు నేర్చుకున్నది ఏంటో చెప్పండి, చదువమ్మా, చెప్పు చెప్పు అదొకసారి. మనుషుడ ఏది ఉత్తమో అది నీకు తెలియచేయబడి ఉంది. న్యాయంగా నడుచుకున్నటయు, కనికరమును ప్రేమించుటయు, దీన మనస్సు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇదే కదా యెహోవా నిన్ను అడుగు. ఇది మీకా నుండి మనం నేర్చు. దేవుడు ఈరోజు మీతో మాట్లాడేది కూడా ఇదే, దేవుడు మనతో మాట్లాడి అడిగేది కూడా ఇదే. మీకా నుండి మనం నేర్చుకునేది ఒకే ఒక మాట, ఇది గుర్తుపెట్టుకోండి. ఏ మీకా వలె కూడా మీకా చెప్పినట్టుగా మనం కూడా కొన్ని విషయాలు ధ్యానం చేద్దాం. ఓకే, వచ్చినాడు ఒకసారి అది ఆపేసి మళ్ళీ రికార్డ్ ఆఫ్.